అది ఒక హిందూ దేవాలయం. అందులోని విగ్రహం రాతితో చేసింది. గర్భగుడి నేలపై కూడా రాతి బండలు పరిచారు. ఒక రాయి బండ చాలా రోజుల పాటు జరుగుతున్న తంతును చూసి ఒకరోజు విగ్రహంతో ఇలా అందట, అదేంటి, నువ్వు నేను ఒకే కొండపై ఉండే బండరాయి నుంచే వచ్చాము కదా. నీకు జనాలు వంగి దండం పెట్టి పూజలు చేసి పూలు చల్లుతున్నారు. నా మీద ఎక్కి నిల్చుంటున్నారు. నువ్వు చేసిన పుణ్యమేమిటి, నేను చేసిన పాపమేమిటి అని అడిగింది. దానికి విగ్రహంలోని రాయి ఇలా అంది, మిత్రమా, ఇద్దరము ఒకే చోటు నుంచి వచ్చిన మాట నిజం. కానీ నన్ను ఈ రూపంలో నిలపటానికి శిల్పి వేలాది దెబ్బలు నా వంటిపై వేశాడు. అన్నిటికీ తట్టుకొని నిలబడ్డాను. అందుకే ఈరోజు ఈ గౌరవం అంది. వజ్రం, బొగ్గు రెండూ రూపొందింది కార్బన్తోనే అని మనకి తెలియంది కాదు. ఒకటో రెండో ఓటములు, అవమానములు ఎదురైతే ఆత్మహత్య చేసుకోవటం ఏంటి? అంబేద్కర్కు చిన్న వయసులో ఎదురైన అవమానాలు ఎన్ని? ఆయన కూడా నేటి యువతలాగా ఆలోచించి ఉంటే భారత జాతికి నవ సమాజ నిర్మాత దక్కేవాడా? అబ్దుల్ కలాం జీవితం కూడా ఇదేగా. అన్నింటి సారాంశం ఒక్కటే, నేటి కష్టం రేపటి సుఖాన్ని వడ్డీతో సహా ఇస్తుంది. కావాల్సిందల్లా మనం కష్టం నుండి, ఓటమి నుండి, అవమానం నుండి సరైన పాఠాన్ని గ్రహించటమే.